హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సిని, PNR farmers friend, పాశం వారి అబ్బాయి. ఈరోజు కనుక మనం గుంటూరు మిర్చి మార్కెట్ రేట్లు కనుక చూసుకుంటే, ఈరోజు వచ్చేసరికి తారీఖు ఇరవయో తారీఖు గురువారం, నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు. ఈరోజైతే గుంటూరు మిర్చి మార్కెట్ యార్డుకి అయితే దగ్గర దగ్గరగా తొంభై నుంచి లక్ష బస్తాల వరకు అయితే రావడం జరిగింది. మిర్చి బస్తాలు రావడంలో అయితే ఎలాంటి మార్పు అయితే లేదు. మూడు రోజుల నుంచి అయితే ఇదే విధంగా తొంభై నుంచి తొంభై వేల నుంచి లక్ష బస్తాల వరకు అయితే రావడం జరుగుతుంది. కానీ మిర్చి రేట్లో ఏమైనా మార్పులు జరిగాయా అంటే మార్పులు జరిగాయని మనం చెప్పుకోవాలి. మనం చెప్పుకున్నట్టే మనం అనుకున్నంత పనే జరిగింది మిర్చి రేట్ల విషయంలో. నేను శనివారం ఆదివారం పెట్టిన వీడియోల్లో మిర్చి రేట్ల గురించి ఏమైతే చెప్పానో అదే నిన్న ఈరోజు మూడు రోజుల నుంచి, ఈరోజనే కాదు నిన్ననే కాదు, మంగళవారం బుధవారం గురువారం మూడు రోజుల నుంచి కూడా అదే జరుగుతుంది. రేపు ఎల్లుండి కూడా అలాగే జరగడానికి అవకాశం ఉంటుంది. అనుకున్నంత పని జరిగింది మిర్చి రేట్ల విషయంలో. నా అనుమానం, నా ఆలోచన నిజమైంది. మరి మిర్చి రేట్లు కనుక మనం కనుక చూసుకుంటే అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది అయితే మీకు ఇక్కడ ఒక ఆలోచన రావచ్చు. మీ అనుమానం ఏమిటి, మీరు అనుకున్నంత ఏం జరిగింది అనేసి అయితే చూసే రైతు సోదరులకు అనుమానం రావచ్చు. నన్ను కామెంట్ రూపంలో కూడా అడగచ్చు. ఈ విషయం గురించి నేను మీకు వివరంగా క్లుప్తంగా చెబుతాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పేది మీకు అర్థమవుతుంది. నేనేం చెప్పాను, ఏం జరిగింది, ఏం జరుగుతుంది అనేది కూడా మీకు వివరణ అనేది అర్థమవుతుంది. కాబట్టి రైతు సోదరులారా, వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా చూడండి. మీకు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఏదైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మనం కనుక మిర్చి రేట్లు కనుక చూసుకుంటే ముందుగా త్రీ ఫోర్ వన్ రకం మిర్చి రేటు కనుక చూసుకుంటే ఇది వచ్చేసి పదమూడు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు, ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అయితే జరుగుతుంది. ఏదైనా మిర్చి రేటు కాయల నాణ్యతను బట్టి, క్వాలిటీని బట్టి అయితే రేటు ఉంటుంది. త్రీ ఫోర్ వన్ అయితే ఆ రేటు నడుస్తుంది. తర్వాత మనం నెంబర్ ఫైవ్ కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, లోపే, పద్దెనిమిది వేలు ఐదు వందలు లోపే, పైన కూడా పట్టలేదు. పద్దెనిమిది వేలు పదిహేడు వేల ఐదు వందలు ఒక వంద అటు ఇటుగా అయితే నడుస్తుంది. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోండి రైతు సోదరులారా, మిర్చి మార్కెటు కొంచెం కొంచెం తగ్గుతున్నది అంటే వ్యాపారస్తులు కూడా తక్కువగా అడగటం జరుగుతుంది. అదే పెరుగుతున్నది అంటే నాలుగైదు వందలు పెంచు పెడతారు, రేపు ఇంకెంత పెరిగిద్దో అనే ఉద్దేశంతో. తగ్గుతున్నది అంటే రేపు ఇంకెంత తగ్గిద్దో అనే ఉద్దేశంతో ఇంకా మూడు నాలుగు వందలు తక్కువ అడగటం అయితే జరుగుతుంది. గత మూడు రోజుల నుంచి కూడా ఇదే జరుగుతుంది. అయితే ముందు ముందు ఈ రేటు ఎలా ఉంటుందో మనం చూస్తూ ఉండాలా. చూస్తూ ఉండక మనం ఏం చేయలేములే, కానీ ఇదంతా చూస్తూ ఉండాల్సిందే. తర్వాత మన ఆర్మర్ ఈ రేటు కనుక చూసుకుంటే పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల రెండు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. క్లాసిక్ కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, ఒక రెండు మూడు వందలు అటు ఇటుగా నడుస్తుంది. ఏదైనా మిరపకాయల రేట్లు వాటి నాణ్యతను బట్టి ఉంటుంది. మార్కెట్ మందమైనప్పుడు నాణ్యత కూడా గల కాయలకే రేటు ఎక్కువ పెట్టడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనం త్రీ డబల్ ఫైవ్ కాయలు కనుక చూసుకుంటే ఇది వచ్చేసి మార్కెట్ పదమూడు వేల నుంచి పన్నెండు వేలు, పదమూడు వేల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేల వరకు అయితే త్రీ డబల్ ఫైవ్ మార్కెట్ నడుస్తుంది. తర్వాత double five three one Syngenta Byadgi double five three one కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. క్లాసిక్ అయితే పర్వాలా, గతంతో కనుక పోల్చుకుంటే మంచి రేట్ అయితే క్లాసిక్ బాగా నడుస్తుంది. డబల్ ఫైవ్ త్రీ వన్ కనుక చూసుకుంటే సింజెంటా బ్యాడీ ఇది పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు, పదహారు వేల ఐదు పదహారు వేల ఐదు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే డబల్ ఫైవ్ త్రీ వన్ నడుస్తుంది. తర్వాత అతి భయంకరమైన రకం ఉంటే కోటలో ఉంటుంది, లేకపోతే పేటలో ఉంటుంది. ఇలాంటి రకాన్ని మనం గతంలో చూసాము, గత ఆరు నెలల నుంచి మర్చిపోయాము. మళ్ళీ నెల రోజుల నుంచి విపరీతంగా పెరిగింది, విపరీతంగా తగ్గింది. Syngenta Byadgi two zero four three ఇది ఒకానొక దశలో కల్లాల్లో తొమ్మిది వేల నుంచి పన్నెండు వేల వరకు కొనరు. అది అదే రేటు అక్టోబర్ ఆఖరి వరకు జరిగింది. కానీ నవంబర్ నెల స్టార్ట్ కాగానే ఇది అమాంతం పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ముప్పై ఐదు వేలు, నలభై వేలు ఇట్లా ఆకాశానికి ఇట్లా ఆకాశానికి చూసింది. చూసి చూసి రెక్కలు ఇరిగి కింద పడింది. అది ఎంతగా పడింది అంటే పంతొమ్మిది వేలు, ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి కూడా లేదు, మాట్లాడితే ఇరవై వేలు లోపే అని చెప్పుకోవాలా. పద్నాలుగు వేలు, పదిహేను వేలు నుంచి చూసుకొని అమాంతం పెరిగింది, అమాంతం పడిపోయింది. తర్వాత టూ సెవెంటీ త్రీ కనుక చూసుకుంటే ఇది పన్నెండు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేల వరకు టూ సెవెంటీ త్రీ మార్కెట్ అయితే నడుస్తుంది. దాని తర్వాత మనం కుబేరా కనుక చూసుకుంటే ఇది వచ్చేసి పన్నెండు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు. పదిహేడు వేలు అనేది ఎక్కడన్నా ఒక చాటే అండి. ఇరవై బస్తాలు, పదిహేను బస్తాలు అట్ట వేసి లెక్కేసుకోవద్దు. ఎక్కువగా పదహారు వేల ఐదు వందల రేంజ్లో అయితే మనం వేసుకోవాలి కుబేరా. తర్వాత బుల్లెట్, బుల్లెట్ పద్దెనిమిది వేలు, పంతొమ్మిది వేల వరకు కూడా అమ్మింది గతంలో, గత నాలుగు రోజుల ముందు. ఇప్పుడు కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు, పదిహేడు వేల రెండు వందలు, పదిహేడు వేల మూడు వందలు, ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది బుల్లెట్. తర్వాత మనం బంగారం కనుక చూసుకుంటే ఇది పదమూడు వేల నుంచి పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందలు, పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు అనేది రేరు, ఎక్కడన్నా ఒక చాట ఎక్కడన్నా ఒక చాట వేసుకునేది మనం గుర్తు. మామూలుగా అయితే పదిహేడు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల ఆరు వందలు, పదిహేడు వేల ఏడు వందలు అది పరిగణలోకి తీసుకోవటానికి అను మంచిది. ఎందుకంటే ఆడన్నా ఒక ఇరవై బస్తాలు వేసే రేటు మనం ఆలోచించకూడదు. తర్వాత మనం షార్క్ వన్ కనుక చూసుకుంటే ఇది పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల రెండు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అయితే పడుతుంది. తర్వాత రోమీ టూ సిక్స్ దీని గురించి కనుక మనం చూసుకుంటే ఇది పన్నెండు వేలు కాసుకొని పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, ఒక వంద రెండు వందలు అటు ఇటుగానే కానీ మేజర్గా పదిహేను వేలే వేసుకోవచ్చు. పదిహేను వేల రెండు వందలు అనేది వదిలేసేయండి. ఇది అన్నో పది బస్తాలు ఇరవై బస్తాలు పడేదాన్ని వద్దు. మేజర్గా అయితే పదిహేను వేలు అయితే వేసుకోవచ్చు. తర్వాత మనం తేజ రకం కనుక చూసుకుంటే ఇది కూడా పన్నెండు వేల నుంచి మొదలయ్యి పద్నాలుగు వేల ఐదు వందలు, పదిహేను వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు పైన ఏడన్నా ఒకటి రెండు బస్తాలు వేస్తే వేయచ్చు, పదిహేను వేల రెండు వందలు అట్లా. తర్వాత మనం దీని తర్వాత చూసుకుంటే జెమిని, ధన, ఆది, సూపర్ టెన్ ఇలాంటి రకాలు కనుక చూసుకుంటే ఇది వచ్చేసి పదమూడు వేల నుంచి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, అంతకు మించి లేదండి. రైతులు చెప్పడానికైతే పంతొమ్మిది వేలు, పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే చెబుతున్నారు. నిన్న మొన్న అటు మొన్న వరకు పద్దెనిమిది వేలకు అడిగిన కాయలు పంతొమ్మిది వేలు చెప్పారు, పంతొమ్మిది వేలకు అడిగిన కాయలు ఇరవై వేలు చెప్పారు రైతు సోదరులు. కానీ ఇప్పుడు మళ్ళీ రైతు వెయ్యి రూపాయలు దిగొస్తుంటే వ్యాపారస్తుడు వెయ్యి రూపాయలు దిగుతుండే కిందకి. ఇంకా పరిస్థితి అయితే అట్లా కొనసాగుతుంది. తర్వాత మనం కర్నూలు డీడీలు కనుక చూసుకుంటే ఇది వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు, పదిహేడు వేల ఐదు వందల వరకు ఒక వంద అటు ఇటుగా అయితే మార్కెట్ నడుస్తుంది. ఏదైనా రైతు సోదరులారా, నేను శనివారం ఆదివారం చెప్పాను, ఇది జనరల్గా మిర్చి రేటు పెరిగింది కాదు, కొంతమంది వ్యాపారస్తులు పెంచిన రేటు, దాని కారణంగానే ఈ రేటు అమాంతం పెరిగింది. మీ కాయలు కనుక్కుంటే ఆది సోమ మంగళవారాల్లో అమ్ముకోండి, ఉంచుకోవద్దు అనేసి అయితే నేను సమన్వయంగా వినయంగా మీకైతే చెప్పడం జరిగింది. కొంతమంది రైతు సోదరులు నాకు కామెంట్ రూపంలో కొద్దిగా వ్యతిరేకంగా, అంటే బూతులే మాట్లాడలేదులే కానీ కొంచెం అసంతృప్తి అయితే వెళ్ళగక్కినట్టు అర్థమైంది. కానీ రైతు సోదరులారా, నేను చెప్పింది ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు మళ్ళీ రివైజ్ చేయండి, మళ్ళీ చూడండి, చూసి అర్థం చేసుకోండి, దాన్ని బట్టి మీరు కామెంట్ పెట్టండి. దయచేసి అసంతృప్తిగా కామెంట్లు దయచేసి పెట్టద్దు. సరే, మీ ఆలోచన విధానం ప్రకారం పెట్టారని మీరు, నేను దాన్ని కూడా మిమ్మల్ని తప్పు పట్టను. మీరు పెట్టడం కూడా ఒక రకంగా నన్ను కూడా హెచ్చరించినట్టే, జాగ్రత్తగా చెప్పమనేసి నేను దాన్ని పాజిటివ్గానే తీసుకుంటాను మీ కామెంట్ని, నేను నెగిటివ్లో కూడా తీసుకోను. మీరు కనుక మిరపకాయలు కనుక అమ్మాలా వద్దా అనేది వద్దా అనేది మటుకు పూర్తిగా మీరు నిర్ణయం రైతు సోదరులారా, ఒకరు చెప్పేది కాదు. కాబట్టి రైతు సోదరులారా, నేను చెప్పింది ఇప్పుడు దాకా విన్నారు కదా, దాన్ని బట్టి మీరు మీ నిర్ణయాన్ని తీసుకోండి.